ఫ్రెండ్స్, టన్నెల్లోకి వచ్చాం ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి బార్సిలోనా వెళ్తాం, బార్సిలోనా టు వెలెన్సీ. సో ఇదనమాట స్పేస్షిప్ అన్నదానికి కరెక్ట్గా సరిపోయేలా ఉంది. మొత్తం టిష్యూలు అనుకుంటా, ఏం అర్థం కావట్లే, టిష్యూలు పెట్టాడు. అయితే తిప్పేస్తాను ప్రపంచం మొత్తం, ఏదో పిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంది. Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి ఆంధ్రాలో ఉన్నారు. సో రైట్ నో మనమైతే ఉన్నది వెలెన్సియా స్పెయిన్ అండి. సో స్పెయిన్ కంట్రీకి మనం ఎలా వచ్చాం మొత్తం నా జర్నీ అంతా చూపిస్తా, చూసేయండి. సో ఇప్పుడే మన లగేజ్ అంతా డ్రాప్ చేసి మన సెక్యూరిటీ చెకింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో సెక్యూరిటీ చెక్ ఫినిష్ చేసుకునే వరకు మనం ఏ వీడియోలు తీయకూడదు.
పర్ హెరల్స్ ఉంది.
లగేజ్ చూసారా ఎంత ఉందో. మనం వెళ్ళేది షూటింగ్కి, ట్రావెలింగ్ కాదు కదా. సో లగేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అలాగే ఇదంతా నా గ్యాజెట్స్, నా మేకప్ సామాన్ కన్నా ఇవే ఎక్కువ ఉన్నాయి అనమాట. సో ఫైనల్లీ మనం అయితే మన ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకుని లోపలికి అయితే వచ్చేసాం. చాలా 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 ఎగ్జైటింగ్గా ఉంది గైస్, ఎలా చెప్పాలో తెలియట్లేదు. సో ఎగ్జైట్మెంట్లో అసలు ఏం మాట్లాడుతున్నానో, వీడియో ఎలా తీయాలో కూడా తెలియట్లేదు. సో ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ట్రిప్ పడినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. మనం టూ మంత్స్ బ్యాకే మనం కజకిస్తాన్ కూడా వెళ్ళాము. So one and half month gap తర్వాత మళ్ళీ మనం ఇమీడియట్లీ వేరే కంట్రీకి వెళ్తున్నాం అంటే లైక్ లక్ ఉండాలన్నమాట. అది అన్నిసార్లు మనకి రాదు, కొన్నిసార్లు మాత్రమే ఆ లక్ ఉంటుంది. సో ఈసారి మనకైతే లక్ ఉంది, స్పెయిన్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో స్పెయిన్లో బార్సిలోనా. సో ఇది వచ్చి వీసా షెంగెన్ వీసా అనమాట. సో ఈ వీసా పైన ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కంట్రీస్ వరకు మనం ట్రావెల్ చేయొచ్చండి. ఇంటర్నేషనల్ టెర్మినల్ ఏంటంటే ఇలా సపరేట్గా స్మోకింగ్ జోన్ ఒకటి ఉంటుందండి. ఇక్కడ మాత్రమే సిగరెట్స్ కాల్చుకోవడానికి అలో ఉంటుంది. సో డొమెస్టిక్ దాంట్లో అయితే అలో ఉండదు. ఇన్కేస్ ఎవరైనా సిగరెట్లు తెచ్చుకోకపోతే దీంట్లో తీసుకోవచ్చు. హైదరాబాద్ ఇంటర్నేషనల్ టెర్మినల్ అనమాట, అదిరిపోయింది. సో ఇదంతా కొత్తగా జరిగిన కన్స్ట్రక్షనే అండి. మొత్తం కనిపించేదంతా కొత్త కన్స్ట్రక్షనే అనమాట. ఇది మొత్తం ఇలా ఇదంతా కొత్త కన్స్ట్రక్షను. చాలా అంటే చాలా డెవలప్ అయిందండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయితే. సో మన గేట్ నెంబర్ వచ్చి ట్వంటీ సెవెన్ బి అనమాట. సో ట్వంటీ సెవెన్ బి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ బోర్డింగ్ స్టార్ట్ అయ్యడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందండి. సో మన వెనకాల కనిపించేది మొత్తం లాంజ్ అనమాట. మనం అయితే ఇప్పుడు లాంజ్ వాడట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం లాస్ట్ టైం కజకిస్తాన్ వెళ్ళినప్పుడు లాంజ్ అయితే యూజ్ చేస్తాము. సో ఈసారి అయితే మనం వాడట్లేదు, ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ మనం ట్రావెల్ రిటర్న్ ట్రావెలింగ్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ టైమే ఉంది only. So half an hour టైంలో మనం వెళ్ళి వేస్ట్ అనమాట. లాంజ్ అన్నది చాలా అంటే చాలా బెస్ట్ అండి ఎయిర్పోర్ట్లో మనం ఫుడ్ తినాలనుకుంటే, ఎందుకంటే మనకు టూ రూపీసే కట్ అవుద్ది. సో ఇయర్లీ టూ టైమ్స్ మాత్రమే మనకి ఇంటర్నేషనల్ లాంజ్ అయితే అలా ఉంటుంది. డొమెస్టిక్ వచ్చి ఒక సిక్స్ టైమ్స్ ఉంటుంది. అది ఓన్లీ ప్లాటినం కార్డుకే ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. సో ఎవరికైనా తెలియకపోతే కనుక ఇది యూజ్ చేసుకోండి. ఫైనల్లీ మనకైతే బోర్డింగ్ స్టార్ట్ అయింది. జనాలు ఏంటో కుప్పలు తెప్పల కింద ఉన్నారు. ఇది ఎంత పెద్ద ఫ్లైట్, ఎంత ఉంటుందో ఏంటో ఏం తెలియదు. సో ఫ్లైట్లోకి ఎక్కిదాకా తెలియదు అనమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా, అదే మన ఫ్లైట్ అనమాట. సో ఇదే ఇత్తిహాడ్ ఎయిర్ ఎయిర్వేస్ అండి. సో చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లైట్ ఉందన్నమాట. బయట క్లైమేట్ అయితే అస్సలు బాగాలేదు. సో ఫుల్ రైన్ పడిలా ఉంది. సో ఆల్రెడీ ఇక్కడ క్యూ చూసారు కదా ఎంత ఉందో. మనకి బయట బోర్డింగ్ స్టార్ట్ అయింది, ఇక్కడ క్యూ మాత్రం ఫుల్గా ఉంది. చూద్దాం ఫ్లైట్లోకి ఎక్కిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో. నాకు కూడా చాలా ఎగ్జైటింగ్ అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ లాంగ్ జర్నీ అండి ఇది. సో మనం అబుదాబీకి వెళ్తాం ఫస్ట్. సో అబుదాబీ నుంచి బార్సిలోనా అనమాట. ఫైనల్గా మనం అయితే ఫ్లైట్లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. సో ఇదంతా బిజినెస్ క్లాసు, మనంతా ఇది ఎకనామీ.
ఓ ఎకనమీ అయినా బాగానే ఉంది, సీట్లు చాలా కంఫర్ట్గానే ఉన్నాయి.
ఎయిటీన్ కే మన సీట్ నెంబర్. సో ఇది అనమాట ఫ్లైట్, చాలా పెద్ద ఫ్లైట్ ఉంది మొత్తం ఇలా. సో మనకైతే ఫ్లైట్ ఎక్కేసాం గైస్. ఇది అనమాట మన ఫ్రంట్ అయితే ఇలా ఉంది. ప్లేస్ కూడా బాగానే ఉంది, లెగ్ ప్లేస్ కూడా అదిరిపోయింది అనమాట. పడిపోతున్నాయి ఇవన్నీ. సో మనం అయితే ఎక్కేసాం. మనకి మంచి మానిటర్ ఉంది. సో ఇక్కడ అంతా మానిటర్ ఉందన్నమాట. మొత్తం అందరికీ ఎవరిదానికి సపరేట్ సపరేట్ మానిటరు. అదంతా వాష్రూమ్ ఉంటుంది అక్కడ, ఇదంతా వాష్రూమ్ ఏరియా. సో అలాగే బ్యాక్ కూడా ఎవరిదానికి ఉంటుంది. సో గ్రూప్ ఫైవ్, మనం గ్రూప్ ఫైవ్ ఫస్ట్ వచ్చింది. లెగ్ ప్లేస్ లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. మనం బ్లాక్ ప్యాంట్ వల్ల కనిపించట్లేదు అనమాట. ఇక్కడ వరకు లెగ్ స్పేస్ ఉంది. సో చాలా ఎక్కువ ఉందనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి ఫోర్ అవర్ జర్నీ కాబట్టి లెగ్ ప్లేస్ అయితే ఎక్కువ ఉంది. మనకి ఏమేమి ఇచ్చారో చూద్దాం. సో బాగుంది. మనకి కప్పుకోవడానికి ఒక బ్లాంకెట్, మనం దొబ్బేయచ్చు అనమాట. ఇది కావాలంటే మనం తీసుకోం, ఇది ఒకటి మాత్రం తీసుకెళ్ళకూడదు మనం. మనకి సినిమాలు కూడా ఏమేమి ఉన్నాయో చూసుకోవచ్చు. మనం ఇంగ్లీష్ నొక్కాం. ఇక్కడ ఏమిచ్చాడు, ఛార్జింగ్ పాయింట్ ఇచ్చాడు. మనం నీట్గా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ హ్యాంగింగ్ ఇచ్చాడు, సో హ్యాంగ్ చేసుకోవచ్చు. అలాగే యూఎస్బి కేబుల్స్ ఇచ్చాడు. అలాగే ఇదేదో ఉంది, బట్ ఇదేంటో తెలియదు మనకి. ఇక్కడైతే మానిటర్ చాలా బాగుందన్నమాట. లైక్ మూవీస్ ఉన్నాయి, యూట్యూబ్ ఉంది, అన్నీ ఉన్నాయి మనకి. నాకు తెలిసి ఇది వస్తుంది అనుకుంటా, వస్తుందా రాదా? కొన్ని కొన్నిటికి రిమోట్ అయితే బయటకు వస్తుంది, బట్ దీనికి రావట్లేదు. ఇక్కడే ఇచ్చారు కంట్రోల్ అంతా. సో ఇలా ఇంటర్నేషనల్ ఫ్లైట్లు ఏంటంటే మనకి ఇలా బెల్ట్ పెట్టుకోవాలని అంతా మొత్తం క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇలా మానిటర్లోనే వచ్చేస్తుందండి. మన స్పెషల్గా వాళ్ళు వచ్చి ఏం చెప్పరనమాట, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఫ్లైట్ కావడంతో అందరికీ చెప్పడానికి అవ్వదు. సో ఇలా మనకి మానిటర్లు ఇచ్చేస్తారు. అదే డొమెస్టిక్ ఫ్లైట్ అయితే వాళ్ళు వచ్చి ఇక్కడ ఇక్కడ నుంచి చెప్తారు కదా, సో అలా అనమాట. ఇక్కడ ఏంటంటే అలాంటిది ఏమి ఉండదు, లైక్ అన్నీ క్లియర్గా మొత్తం మనకి మానిటర్లోనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో ప్రతి ఒక్కరికి మానిటర్లు ఉంటాయి, చూడొచ్చు. అందరు మానిటర్లో మొత్తం క్లియర్గా అదే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు, లేదంటే లేదు. చూస్తున్నారు కదా, బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. బట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ కావడంతో మూవ్ చేసేసారు. మేబీ ఇలా ఉండదని నేను అనుకుంటున్నాను. ఏం అవ్వకుండా వెళ్ళిపోతే బాగుంటుంది, అంతా మన మంచికే. వావ్, అదిరిపోయింది హైదరాబాద్ సిటీ.
ఈ ఫ్యాన్ ఏంటి ఎంత ఉంది, పెద్ద లారీ అంత ఉందండి ఈ ఫ్యాన్ ఒకటి. సో ఇంత పెద్ద ఫ్లైట్కి ఆ మాత్రం ఫ్యాన్ లేకపోతే ఎలా? హలో హైదరాబాద్, చెలో అబుదాబి.
సో ఇది వచ్చి మొత్తం మన జర్నీ ఇది అనమాట. ఇక్కడ వచ్చి మన హైదరాబాద్లో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్ ఇలా ముంబై మీదుగా మనం అబుదాబి అయితే వెళ్తాం గైస్. సో ఇది అబుదాబి అనమాట. మన ఇది మొత్తం మన ఎర్త్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం ట్రావెల్ చేస్తున్నాము. సో చాలా ఎక్సైటింగ్ ఉంది. ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి వెళ్తాం. బ్యాక్ సైడ్ అంతా మొత్తం లైక్ అంటే డే అనమాట. మనకు వచ్చి ఫ్రంట్ సైడ్ అంతా నైట్. సో టైం కూడా చేంజ్ ఉంటుంది. ఇదంతా ఏముంది, సో ఇదంతా మొత్తం డే వీళ్ళంతా. మనది వచ్చేసరికి నైట్ అనమాట. చేతితో తిప్పేస్తున్నాను ప్రపంచం మొత్తం నేను, మామూలుగా ఉండదు మరి. యూట్యూబ్ మొదలుపెట్టిన కాడి నుంచి అసలు సినిమాలే చూడట్లేదు. సో నేను చేసేదే సినిమాల్లో, బట్ ఒక్క సినిమా కూడా చూడట్లేదు అనమాట. ఎందుకంటే అంత యూట్యూబ్ పిచ్చి పట్టేసింది. మొత్తం ఏం చూసినా మొత్తం యూట్యూబ్ కోసం ఆలోచించడం, టీవీ దగ్గర కూర్చున్న యూట్యూబ్ కోసమే అనమాట. సో ఫైనల్లీ మనకైతే ఫుడ్ వచ్చింది అనమాట. ఏమొచ్చిందో చూద్దాం. ఒక బ్రెడ్ వచ్చింది, అలాగే ఇక్కడ ఒక రెండు గులాబ్ జాములు ఇచ్చాడు, మొలకలు, ఈ అమ్మాయి ఎవరు తింటారో నాయన మొలకలు ఇచ్చాడు. అలాగే బిర్యానీ అంట. సో చికెన్ బిర్యానీ ఓపెన్ అవ్వట్లే, మామూలుగా లేవు, చెంచాలు స్పూన్లు ఇచ్చాడు. చికెన్ బిర్యానీ, హైదరాబాదీ చికెన్ బిర్యానీ.
ఇది చికెన్ బిర్యానీ కాదండి, మటన్ బిర్యానీ. నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. వేడి వేడిగా పొగలు వస్తున్నాయి.
బ్రహ్మాస్త్ర మూవీ.
అసలు ఇప్పటికే ఫ్లైట్ ఎక్కి ఆల్మోస్ట్ టూ అవర్స్ అయిపోయింది. అసలు నిద్ర రావట్లేదు. కొంచెంసేపు సినిమా చూసా, ఫుడ్ తిని, సో ఆల్రెడీ ఇప్పుడు వరకు తీసిన వీడియో అంతా కొంచెం ఎడిట్ చేసుకునేటప్పటికి టూ అవర్స్ అయిపోయింది. మనం ఇప్పుడు కనుక పడుకోలేదంటే నెక్స్ట్ ఫ్లైట్ అప్పుడు బిస్కెట్ అయిపోద్ది. ఎందుకంటే అబుదాబి ఎయిర్పోర్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అది మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి, మొత్తం చూపించాలంటే ఇప్పుడు పడుకోవాలన్నమాట. సో అంతవరకు good night, bye bye.
So four and half hours journey తర్వాత మనం అయితే అబుదాబి రీచ్ అయిపోయాము. సో ఎయిర్పోర్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇదేదో స్పేస్ షిప్లో ఉన్నట్టు ఉందన్నమాట, ఎయిర్పోర్ట్లో ఉన్నట్లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఏదో స్పేస్ షిప్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. చూడండి వెనకాల ఎంత బాగుందో ఎయిర్పోర్ట్, అసలు అదిరిపోయింది అనమాట. మామూలు కలర్ఫుల్గా లేదు, చాలా కలర్ఫుల్గా ఉంది అసలు. వీడమ్మ ఎయిర్పోర్ట్ ఏంట్రా నాయన ఎలా ఉంది అనిపిస్తుంది. అబ్బా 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 ఏం కట్టారా నాయన ఎయిర్పోర్టు, మామూలుగా లేదు. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. నిజంగా స్పేస్ షిప్ అని అనడానికి కరెక్ట్గా సరిపోయింది ఇది, అంత బాగుందన్నమాట ఎయిర్పోర్టు. సో మొత్తం చూసుకోవచ్చు, స్పేస్ షిప్ అన్నదానికి కరెక్ట్గా సరిపోయేలా ఉంది.
So this is duty free, మొత్తం ఆల్ మేకప్ మెటీరియల్స్ అనమాట. అన్నీ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి, మామూలుగా లేదు. ఇగో బాస్ చౌక చౌక మొత్తం చౌకే, వాడేయడమే కొట్టేసుకోవడమే. బాగుంది, అదిరిపోయింది ఇది. మనమైతే ఏదో ఇలా పర్ఫ్యూమ్తో సరిపెడుతున్నాం కానీ అదే లేడీస్ వస్తే మొత్తం ఫుల్గా మేకప్ వేసుకుని వెళ్ళిపోతారు గైస్ వాళ్ళు. అసలు మొత్తం ఫ్రీ, డ్యూటీ ఫ్రీలు ఏంటంటే వాళ్ళు వేస్తూనే ఉంటారు మనం కొనుక్కుంటామని చెప్పి, బట్ మనం కొనుక్కోమని వాళ్ళకి కూడా తెలుసు. పర్ఫ్యూమ్లు జెంట్స్ అయితే పర్ఫ్యూమ్లు కొట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఎయిర్పోర్ట్లో వాటర్ బాటిల్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. రెస్ట్ రూమ్స్ దగ్గర ఇలా వాటర్ తాగడానికి ఉంటుంది అనమాట. సో ఇక్కడ వాటర్ తాగి మనం డబ్బుల్స్ అయితే సేవ్ చేసుకోవచ్చు. వావ్, ఇది భలే ఉంది కదా అసలు, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అలాగే ఇక్కడ మన ఇండియన్స్ ఎవరో స్టూడెంట్స్ అయితే ఇక్కడికి వచ్చారండి, బట్ వాళ్ళు ఏ పర్పస్ వచ్చారో తెలియదు. వాళ్ళు అయితే ఆర్ట్ అదిరిపోయింది. ఇక్కడ ఏంటి, సో ఎయిర్పోర్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఇక్కడ ఏదో మిర్రర్ ఉంది. హలో, ఓయ్, మన బ్యాగ్ మనం మామూలుగా లేము, అదిరిపోయింది. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుందన్నమాట. గేట్ నెంబర్ వచ్చి డి ఫార్టీ ఎయిట్ అనమాట. సో రైట్ నో మనం వచ్చి డి ఫార్టీ ఫోర్ దగ్గర ఉన్నాము. సో ఇంకా ఫోర్ గేట్స్ ముందుకు వెళ్ళాలి. బట్ గేట్ టు గేట్ చాలా లాంగ్ అయితే ఉందండి. సో చూడొచ్చు, గేట్ టు గేట్ చాలా లాంగ్ ఉంది. సో మనకి ఏంటంటే ఇలా నడవడానికి సింపుల్గా ఎక్సలేటర్లు అయితే ఉంటాయండి. సో దీని మీద నుంచుంటే మనం అయితే మూవ్ అయిపోతూ ఉంటాం. ఇక్కడ ఇలా నుంచున్నా వెళ్ళిపోతాము, ఇలా నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇది చాలా సింపుల్గా ఉంటుంది. చూసారు కదా మనం ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నామో. ఇదేంటంటే టర్మినల్ టు టర్మినల్ వెళ్ళినప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. సో మనం రివర్స్ కూడా నడవచ్చు, ఏం కాదు. సో అసలు నేను ఏ షూటింగ్కి వెళ్తున్నాను ఏంటి అన్న విషయం మీకు చెప్పలేదు కదా. సో మనమైతే రవితేజ గారి సినిమాకి ఫారెన్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇది ఇప్పుడు వరకు ఎవరు రివీల్ చేయలేదు. సో నేనైతే రివీల్ చేసా, బట్ డైరెక్టర్ ఎవరు, ఆర్టిస్టులు ఎవరు, ఏంటి అవన్నీ నేను రివీల్ చేయను. సో మనం అయితే ఫ్లైట్లోకి వచ్చేసాం అనమాట. మొత్తం ఖాళీగానే ఉంది. అంటే మనం ఫస్ట్ వచ్చేసాం, ఖాళీగా ఉందని కాదు, మన సీట్ ఎక్కడో ఒకరిని ఎదుర్కొని కూర్చోవడమే. మన సీట్ వచ్చి థర్టీ సెవెన్ కే. సో మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు, ట్వంటీ ఫైవ్ దగ్గర ఉన్నాం. యా, మనం ఫైనల్గా అయితే ఫ్లైట్లోకి అయితే ఎక్కి కూర్చున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మనకి సెవెన్ అవర్స్ అయితే జర్నీ అండి. సో అబుదాబి టు బార్సిలోనా వెళ్తున్నాం అనమాట మనం. మళ్ళీ విండో ప్లేసే చెప్పాను కదా ఆల్రెడీ, మనం హైదరాబాద్లో వాళ్ళని అడిగి తీసుకున్నాం అనమాట. యూట్యూబర్ యూట్యూబ్ చేసుకుంటాను, షూటింగే పర్పసే కాదు అది ఇది అని చెప్తే వాళ్ళు మనకి విండో ప్లేస్ అయితే ఇచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే మన పక్కన అయితే ఇంకెవరు లేరు. సో ఏదో ఈ పౌచ్ ఇచ్చారు, ఇందాక పౌచ్ రాలేదు. సో ఈ పౌచ్ కూడా అంత అట్రాక్టివ్గా ఏమీ లేదు, మరి ఏముంటాయో ఏముండవో తెలియదు. చూద్దాం, ఓపెన్ చేద్దాం. సో మనకి ఇది ఏంటంటే ఇది ఇలా హెడ్ రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. ఇది ఒక మంచి సో ఇది ఒక మంచి కంఫర్ట్ అనమాట మనకి. సో ఇలా పడుకున్న పక్కన వాళ్ళ పైన వాలడానికి అయితే ఉండదు అనమాట. సో ఇది గ్రిప్ ఉండడం వల్ల బాగుంది. సీట్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి. అలాగే లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు.
Ladies and gentlemen, good morning and welcome on board the India flight three Spartan Spain.
so ఇక్కడ వరకు లెగ్ space ఉందన్నమాట. సీట్ కూడా చాలా push back అవుతుంది ఎక్కువ.
Team members
so ఇది స్పెయిన్లో సారీ ఇది బార్సిలోనాలో the most beautiful beautiful place అనమాట. సో ఇది బార్సిలోనా వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ చూడండి ఈ చర్చ్ ఇది. సో ఆల్మోస్ట్ ఇది వన్ వన్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇంకా స్టిల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పని అన్నారు. సో నేను చాలా వీడియోస్ అవి చూసాను అనమాట. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది ఎప్పుడెప్పుడు ఈ ప్లేస్ చూస్తానని చెప్పి. నాకైతే కంగారు రావట్లేదు మనకేమేమి ఇచ్చారో. సో ఇక్కడ ఇది ఒక కప్పుకోవడానికి ఇది ఇచ్చారు. సో సేమ్ హెడ్ ఫోన్స్, అలాగే this time మీకు పౌచ్ ఒకటి ఇచ్చారనమాట. ఈ పౌచ్లో ఏమున్నాయి, సో ఇది ఒకటి ఇచ్చారు అవి పెట్టుకోవడానికి, ఇది మనం పట్టుకెళ్ళిపోవచ్చు. సో ఈ పౌచ్ మొత్తం మనం పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. బడ్స్ ఇచ్చారండి. సో ఎక్కువ నాయిస్ ఉంటుంది కదా లాంగ్ జర్నీ కాబట్టి ఏంటంటే బడ్స్ పెట్టుకుంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. సో ఎక్కువ నాయిస్ రాకుండా. అలాగే ఒక క్రీమ్ ఇచ్చారు, అదేంటి ఇది ఏదో ఒక క్రీమ్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేస్తే చాలా పెద్ద పౌచ్ వచ్చిందండి, ఒక మంచి కవర్లా ఉందన్నమాట ఇది. సో మన చిన్న హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా, సో హ్యాండ్ బ్యాగ్లా ఉంది. వెళ్ళేటప్పుడు అన్నీ దీంట్లో పెట్టుకుని వెళ్ళిపోవడమే, అన్నీ మనకి ఫ్రీ అనమాట, వాడేసుకోవచ్చు. సో మనం చూసుకోవచ్చు. సో అబుదాబి నుంచి బార్సిలోనా వెళ్తున్నాం అనమాట. చాలా లాంగ్ జర్నీ అండి ఇది. సో అమ్మాన్ దాటుకొని ఇదంతా మొత్తం ఇక్కడ నుంచి దాటుకుని అక్కడ వరకు వెళ్తున్నాం మనం. సో టైం వచ్చి ఎస్టిమేటెడ్ అరవై సిక్స్ సిక్స్ ఫార్టీ సెవెన్కి మనం దిగుతాము. సిక్స్ అవర్స్ ఎయిటీన్ మినిట్స్ అని జర్నీ చూపిస్తుంది. బట్ టైం డిఫరెన్స్ ఉంది కాబట్టి అది జర్నీ ఇంకా పెరుగుతుంది మనకి. One hour one and half hour change ఉంటుంది అనమాట. సో రైట్ now మనం అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. అలాగే ఈ ఫ్లైట్ కూడా చాలా పెద్ద ఫ్లైట్ అండి. సో చూసుకోవచ్చు మనమంతా నార్మల్ ఫ్లైట్లకి ఎలా ఉంటుంది అంటే ఓన్లీ ఇక్కడ త్రీ సీట్స్ ఉంటాయి, తర్వాత త్రీ సీట్స్ ఉంటాయి. బట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అలా కాదు. సో ఇక్కడ త్రీ, మిడిల్ త్రీ అండ్ లాస్ట్లో కూడా త్రీ సీట్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మనం. సో ఇది మొత్తం అబుదాబి ఎయిర్పోర్ట్ అండి, నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది మనకి. అలాగే లోపల ఎంత బాగుందో బయట కూడా అంతే బాగుందండి. ఇక్కడ ఏదో పెద్ద ఫ్లైట్ ఉంది, ఇది కూడా ఇతిహాద్ ఫ్లైటే అనమాట. సో నాకు తెలిసి ఇది ఎమిరేట్స్ ప్లస్ ఇతిహాద్ కూడా లైక్ ఇక్కడ ఫ్లైట్స్ అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. మన ఫ్లైట్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ అయిందనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ జర్నీ అయిపోయింది మనకి. ఫుల్ స్లీప్ అంటే స్లీప్, అసలు అసలు ఏం అర్థం కావట్లేదు. టైం మొత్తం చేంజ్ అయిపోయింది కదా. రైట్ now మన టైం వచ్చి అయితే మన ఇండియన్ టైం వచ్చి అయితే ఎయిట్ థర్టీ అయింది. సో చూసుకోవచ్చు మన Indian time eight thirty. Local time వచ్చి సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. మనకి ఇంకా ఎంత టైం పడుతుందో తెలియట్లేదు, ఎటు ట్రావెల్ చేస్తున్నామో తెలియట్లేదు, టైం ట్రావెల్ ముందు చేస్తున్నామో తెలియట్లేదు, వెనక్కి చేస్తున్నామో తెలియట్లేదు. అసలు ఫుల్ స్లీప్ అనమాట. బయట ఏమో ఇంకా అసలు లైట్ కూడా రాలేదు, చూడొచ్చు ఫుల్ చీకటి, అసలు ఏం కనిపించట్లేదు కూడా. కింద ఎక్కడన్నా కింద ఎక్కడన్నా ఒక లైట్ అయినా కనిపిస్తుంది అనుకుంటే ఎక్కడ ఒక లైట్ కూడా కనిపించట్లేదు అనమాట, ఫుల్ చీకటి. సో మనకైతే మన బ్రేక్ఫాస్ట్ వచ్చిందనమాట, బ్లాక్ కాఫీ విత్ మిల్క్ ఇది. సో మనం ఈ మిల్క్ మిక్స్ చేసుకుంటే కింద పడిపోయింది, ఈ మిల్క్ మిక్స్ చేసుకుంటే సో కాఫీ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఒక మంచి స్వీట్ కూడా ఇచ్చాడు, అలాగే ఫ్రూట్స్ ఇచ్చాడు, ప్లస్ దీంట్లోకి వచ్చి మనకి చెర్రీ ఫ్లేవర్ ఏదో ఒకటి ఇచ్చాడు, cheese omelette, water bottle. So తిన్నాం ఎలా ఉందో. సో మనం అదిరిపోయింది. చీజ్ ఆమ్లెట్ తీసుకున్నాం కదా, చూద్దాం టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూస్తుంటేనే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఫ్రూట్స్, సారీ ఫ్రూట్స్ కాదు స్పూన్స్, స్పూన్స్ ఫ్రూట్స్ ఏంట్రా. నాప్కిన్ ఇచ్చాడు, మామూలుగా లేదు ఇది. Welcome to Barcelona. So ఫైనల్గా మనం అయితే బార్సిలోనా రీచ్ అయిపోయామండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది సీవ్యూ, అద్దరిపోయింది అనమాట, మామూలుగా లేదు. ఇక్కడ టైం వచ్చి సెవెన్ అవుతుంది, బట్ ఇంకా ఇక్కడ తెల్లారలేదు. మన టైం వచ్చి అరౌండ్ ఒక లెవెన్ దాటేస్తుందండి. దిగిన తర్వాతే మన టైమింగ్స్ అవి తెలుస్తాయి, ఏంటి పరిస్థితి అని చెప్పి. అసలు ఇక్కడ సన్ రైజ్ ఎప్పుడు, సన్సెట్ ఎప్పుడు, అవన్నీ మనం దిగిన తర్వాత తెలుసుకుందాం. సో మోస్ట్లీ వీళ్ళకి మనకైతే ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఎంతో డిఫరెన్స్ ఉందండి. సో అదనమాట. యా ఫైనల్ అయితే మనం ల్యాండ్ అయిపోయామండి. సో రైట్ నో టైం వచ్చి లెవెన్ అవుతుంది అనమాట మన ఇండియన్ టైం ప్రకారం. ఇక్కడ సెవెన్ అయింది, ఇంకా లైట్ అయితే ఓపెన్ అవ్వలేదు. బయటికి వెళ్ళాక చూద్దాం. సో ఈ లోపు ఓపెన్ అవుతుందేమో, మన ఇమిగ్రేషన్ అది మళ్ళీ కంప్లీట్ చేసుకునే లోపు. మన ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకుని లగేజ్ తీసుకొని మనం అయితే బయలుదేరిపోయామండి. సో మనకి బెంజ్ కారు పెట్టారనమాట, మామూలు విషయం కాదు. బెంజ్, మార్సిడీస్ బెంజ్ కార్లో మనం అయితే ట్రావెల్ చేస్తున్నాం. పార్కింగ్ ప్లేస్ మాత్రం అదిరిపోయింది.
ఆహా, అదే
సో స్టెప్ బై స్టెప్ అలా లెవెన్ ఫ్లోర్స్ పెట్టారు వీళ్ళు.
అవుతుందండి.
Barcelona airport eleven floors parking.
So finally మనం అయితే దిగిపోయాం అనమాట. సో ఇక్కడ నుంచి బార్సిలోనా వెళ్తాం, Barcelona to Valencia. So almost మన రోడ్ జర్నీ వచ్చి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుందండి. సో రోడ్డు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కగానే ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, ఏదో పిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంది, బాగుంది. మా బుడ్డోడు పాలకాయలా ఉంది.
భోజనాలకండి.
మనం రోజు ఎలాగే ఇచ్చాం కదండి.
పండు ఏంటనుకుంటున్నావు? అలా కాదు, ఏమంటే మనం ఇప్పుడు ఇప్పుడు వచ్చేసామంటే ఏదైతే మనకి చేసుకున్నామంటే వెళ్తున్నామంటే ఇప్పుడు
వావ్, తిరిగిపోయింది నార్మల్.
ఏ అన్వేషణ అలా
మరి
అంటే అండి అండి అని వస్తుందండి నాకు.
చెప్పలేదు ఏంటి? హిట్ అవ్వలేదా? ఇప్పుడు ఏదో కొత్తగా బా బాగా చేస్తాడు.
నాకు అండి అండి అని వచ్చేస్తుందండి. అంటే మనం
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెనకాల ఎండ, లెఫ్ట్ సైడ్ వర్షం, టన్నులు అంతకంటే
ఇక అదిరిపోయిందండి. వావ్, టనల్.
ఫ్రెండ్స్ టన్నెల్లోకి వచ్చాం ఫ్రెండ్స్. అది వచ్చింది
వావ్,
అక్కడ కదా అడిగావు.
అడిగాను, తర్వాత మానేద్దాం అనుకున్నాను.
నీకు ఇష్టమైన ఏ వేస్తుంది? నాకు నచ్చలేదా?
బా అదిరిపోయిందండి ఇది లొకేషన్, మామూలుగా లేదు అసలు.
ఏది
ఏమండి ఈ లొకేషన్ చూడండి బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. టన్నెల్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పండు దాంట్లో చూస్తే సరిపోతుంది కదా, వీడియో తీయక్కర్లేదు కదా.
రియల్గా ఉన్నది వేరు కదండి.
పండు ఎంత కూర్చున్నాడు
ఆహా, అందుకా అమ్మ బండో నువ్వు పర్లేదే.
మరి. తల్లి చేతి కూర్చో.
పండు తీసి వెనక్కి తీస్తే ఇలా కట్ చేస్తున్నాడు.
సుధీ నువ్వు చెయ్యి సుధీ.
నువ్వు పండుతో
ఆ?
సుధీ నేను
పండు యూట్యూబ్లో ఎలా ఉన్నాయో ఏంటో చూస్తే పండు తీసే వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్,
ఏమండి పండు ఎలా ఉంది? ఏయ్, అమ్మ, తిరిగిపోయింది అసలు.
బాబా అదిరిపోయిందండి మామూలుగా. క్లైమేట్ ఇవాళ ఇలా ఉన్నట్టుందండి.
కొండలు తప్పి పెట్టాలి ఫ్రెండ్స్. కొండ కింద ట్రైన్, మరి కొండని మన వాళ్ళు అలా ఉంచి కొండ మీద నుంచి చేస్తారు ఫ్రెండ్స్, ఇలా కింద నుంచి చేస్తారు ఫ్రెండ్స్. చెప్పది
కానీ ఇంత టైం నువ్వు ఎలా తీసుకున్న పండు ఎడిటింగ్ చేసుకోవడం, మొత్తం అన్ని చూసుకోవడం, నీకు బాగా చేసుకుంటావు కదా.
ఏంటి మరి చేయాలంటే చేయాలి, తప్పదు.
గ్యాప్
చెయ్యాలి అనుకుంటే చేయడమే. ఇంకా ఎడిటింగ్ అంటున్నా తెల్లార్లు చేస్తారు యూట్యూబ్ వాళ్ళు తెలుసా.
ఎడిటింగ్ ఎక్కువ టైం పడుతుంది, అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ ఒకటి. సో వర్షం కూడా స్టార్ట్ అయింది, మామూలుగా ఉండదు అనమాట.
అప్పుడే దేవుడు ఫ్రెండ్స్ ట్రైన్ మరి వర్షం ఎలా చూడండి, అద్దం మీద ఎలా పడితే తన వైపు వేస్తాడు ఫ్రెండ్స్, ఎలా చూస్తారు
వర్షం కూడా పడుతుంది. మా సీన్ అంకుల్ అయితే వైపర్ కూడా వేయడు.
వైపర్ కూడా వేయడు, చెయ్యదు వైపు
నువ్వు అది కూడా వాడావా?
వైపర్ వేయడు తెలుసండి అసలు.
కాదు, ఇలా నడుపుతున్నాడు కదా.
అవునా?
అది కన అది మొత్తం కనపడదండి, రోడ్డు కనపడదు చూడండి, అప్పుడు వేస్తాడు వైపరు.
అసలు నువ్వు నువ్వు మామూలుగా నేను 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 సీన్ దాని సీన్ అంటే నువ్వు
ఎందుకు
ఏదో ఒకటి అడగండి సార్.
ఏదో అడుగు
నిన్న మన టోల్ గేట్ చూసాం కదా, ఎలా ఉందో ఇక్కడ టోల్ గేట్ ఇది. ఎన్ని టన్నల్స్ రా నాయన, మొత్తం టన్నల్స్ ఉన్నాయి.
అన్ని ఇక్కడ అన్ని అలా ఉంటాయి.
అదే మనకైతే ఈ టన్నల్స్ నుంచి వేయకుండా మొత్తం తిప్పి తిప్పేస్తారు మన వాళ్ళు.
నాలుగు సార్లు నాలుగు సార్లు కనిపిస్తున్నారు. అయితే ఒకలాగా
సో ఇది ఒక మంచి సో
చెప్తాను. ఇప్పుడు గుంటలోకి వెళ్తున్నాను అనుకో, ఇది కొండను తవ్వారు మన వాళ్ళు, కొండను తవ్వి ఎలకం పడితే వీళ్ళు కొండను తవ్వి రోడ్డు వేసారని చెప్పి కొండను తవ్వి ఎలకం పడడం చూసాం కానీ రోడ్డు వేయడం ఇదే ఫ్రెండ్స్ అను పండు.
ఇది పెట్టాడు పండు ఇంకా వెనకాల నుంచి డబ్బింగ్ ఇస్తానండి. ఇప్పుడు జనాలు ఏం
అన్ని టన్నల్స్ ఉన్నాయి కదండి, టన్నల్స్ అలా టన్నల్స్ ఎక్కువ ఉన్నాయి కదా ఇవన్నీ.
అబ్బా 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 ఇక్కడ ట్రాఫిక్ చూడండి మామూలుగా లేదు, చాలా ఫుల్ ట్రాఫిక్ అయింది. అక్కడ ఏదో చిన్న యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల ఆల్మోస్ట్ ఒక టూ నుంచి త్రీ కిలోమీటర్స్ పైన ట్రాఫిక్ ఆగిందండి. అసలు ఎంత లాంగ్ ఉందో, ఎంత ట్రాఫిక్, మొత్తం ట్రాఫిక్కే అనమాట. మన హైవే పై కూడా ఇంత ట్రాఫిక్ అవ్వదు, అలా అయింది ఇక్కడ. చూడండి అన్ని పెద్ద పెద్ద లారీలు అవడం వల్ల ఏంటంటే ఎక్కువ ఎక్కువ డిస్టెన్స్లో కూడా ఉండడం వల్ల ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువలా కనిపిస్తుందండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, మనం వెళ్తూనే ఉన్నాం ట్రాఫిక్ వస్తూనే ఉంది, వెళ్తూనే ఉన్నాం ట్రాఫిక్ వస్తూనే ఉంది. అమ్మ లక్ ఏంటంటే మనం ఇటు పక్కన ఉన్నాం కాబట్టి సేఫ్ అయిపోయాము. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు జర్నీ చేసిన తర్వాత ఈ ట్రాఫిక్లో ఇరుక్కుంటే అబ్బా చిరాకు చిరాకు దొబ్బుతుంది అసలు, మామూలు చిరాకు కాదు. ఈ కారు భలే ఉంది అసలు, చిన్న ఒక ఇది ఒక క్యారివెన్ టైప్లో అనమాట. సో దాంట్లో ట్రావెల్ చేస్తున్నారు, బాగుందండి, ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్.
సో ఫైనల్లీ మనం అయితే రూమ్కి రీచ్ అయిపోయామన్నమాట. మన రూమ్ వచ్చి one four seven. So room ఎలా ఉందో చూద్దాం పదండి. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే మనం రూమ్కి రీచ్ అయ్యాము. స్నానాలు లేవు, ఫుడ్ లేదు, ఏమీ లేదు. అంటే ఏదో తిన్నాంలేండి ఫుడ్, బట్ మన మన ఫుడ్ తినాలి కదా. సో అదనమాట రూమ్ అయితే ఇది. మనం ఆల్రెడీ వచ్చేసాం రూమ్కి, బట్ రూమ్ వీడియో చేయాలని చెప్పి తీస్తున్నాను అనమాట. సో ఇది మన రూమ్ అంతా. సో మంచిగా వాష్రూము, ఇక్కడ గన్ లేదు, మొత్తం టిష్యూలే అనుకుంటా, ఏం అర్థం కావట్లే, టిష్యూలు పెట్టాడు. చూద్దాం ఏదోటి ఏదోటి సెట్ చేద్దాం. ఇక ఇక్కడ ఏవో గ్లాసులు ఉన్నాయి కాబట్టి సెట్ చేద్దాం. షవర్ అనమాట. సో ఇది మన రూమ్ అయితే. అలాగే ఐరన్కి ఇది ఇచ్చాడు. సో షెల్ఫ్లు అయితే ఏం లేవు. మన రూమ్ ఇది. సో ఫైనల్గా మన క్యూట్గా సింపుల్గా నీట్గా ఉందన్నమాట. చాలు, ఇంతకు మించి ఇంకేం కావాలి మనకి చెప్పండి. ఇంతకు మించి ఇంకేం కావాలి మనకి? సూపర్ రూమ్ అనమాట.
ఇక్కడ దాకా వచ్చాము, చాలు అంతే, ఇంకేంటి వ్యూ లేదు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ టూ ఫ్లోర్సే ఉంది మనం ఉన్న హోటల్. సో ఆపోజిట్లో కూడా చూసుకోవచ్చు, అక్కడ కూడా ఓన్లీ టూ ఫ్లోర్సే ఉంది. వ్యూ అయితే అంత మంచిగా ఏం లేదు, కానీ ఓకే మన రూమ్ అయితే అదిరిపోయింది. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.